ఓం నమో భగవతే వాసుదేవాయ. మోక్షదా ఏకాదశి యొక్క ప్రాముఖ్యత మరియు దాని వెనుక ఉన్న తెలుగు కథను ఇక్కడ తెలుసుకుందాము. మోక్షదా ఏకాదశి అనేది మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి. ఈ రోజుకు గల ముఖ్యమైన కారణం మరియు ప్రాముఖ్యత: మోక్షప్రదాయిని. మోక్షద అంటే విముక్తిని ప్రసాదించేది. ఈరోజు శ్రీ మహావిష్ణువును భక్తి శ్రద్ధలతో పూజించి ఉపవాసం ఆచరించడం వలన భక్తులకు పాపాల నుండి విముక్తి లభించి మోక్షం లభిస్తుందని ప్రగాఢ నమ్మకము. పితృదేవతలకు మోక్షం. ఈ వ్రతం ఆచరించడం ద్వారా పొందిన పుణ్యఫలాన్ని తమ పూర్వీకులకు ధారపోస్తే వారు నరక బాధల నుండి విముక్తి లభించి ఉన్నత లోకాలు ప్రాప్తిస్తాయి. గీతా జయంతి. ఇదే రోజున శ్రీకృష్ణుడు కురుక్షేత్ర యుద్ధభూమిలో అర్జునుడికి భగవద్గీతను ఉపదేశించాడు. అందుకే ఈ రోజును గీతా జయంతిగా కూడా జరుపుకుంటారు. భగవద్గీత పఠనం లేదా వినటం చాలా శుభప్రదమని భావిస్తారు. మోక్షదా ఏకాదశి వ్రత కథ. పురాణాల ప్రకారం ఈ మోక్షదా ఏకాదశి వ్రత కథ బ్రహ్మాండ పురాణంలో యుధిష్ఠిరుడికి శ్రీకృష్ణుడు చెప్పినట్లుగా ఉంది. పూర్వకాలంలో గోకులం అనే రాజ్యాన్ని వైఖానసుడు అనే ధర్మాత్ముడైన మహారాజు పరిపాలించేవాడు. ఆయన తన ప్రజల్ని కన్నబిడ్డలా చూసుకునేవాడు. ఒక రాత్రి రాజుకు భయంకరమైన కల వచ్చింది. ఆ కలలో తన తండ్రి నరకంలో ఉండి ఎన్నో బాధలు అనుభవిస్తూ కనిపించాడు. ఓ కుమారా, నేను నా కర్మల వల్ల ఈ నరకంలో తీవ్రమైన యాతల్ని అనుభవిస్తున్నాను. ఎలాగైనా నన్ను ఈ నరక కూపం నుండి విముక్తుణ్ణి చేయి అని రాజు తండ్రి వేడుకున్నాడు. కల చెదిరిన తరువాత రాజుకు తీవ్రమైన ఆందోళన కలిగింది. తన తండ్రికి మోక్షం ఎలా లభిస్తుందో తెలుసుకోవాలని వెంటనే తన రాజ్యంలో ఉన్న పండితులను, బ్రాహ్మణులను పిలిపించి ఆ కల గురించి వివరించాడు. కానీ దానికి కారణమైన పరిష్కారం ఎవరూ చెప్పలేకపోయారు. అప్పుడు ఆ పండితులు రాజుకు, మహారాజా, మీరు గతం, వర్తమానం, భవిష్యత్తులను చూడగలిగే శక్తి ఉన్న పర్వతముని ఆశ్రమానికి వెళ్ళండి. ఆయన మీకు తప్పక పరిష్కారం చెప్తారు అని సలహా ఇచ్చారు. రాజు వెంటనే పర్వతముని ఆశ్రమానికి వెళ్ళి నమస్కరించి తన తండ్రి నరకంలో పడుతున్న బాధను వివరించి తన ఆవేదనను గురించి విన్నవించుకున్నాడు. పర్వతముని ధ్యానం చేసి రాజు తండ్రి చేసిన పాపాలను తెలుసుకున్నారు. ముని రాజుతో ఇలా అన్నారు, రాజా, మీ తండ్రి తన పూర్వజన్మలో చేసిన పాపాల వల్ల నరకంలో శిక్షలు అనుభవిస్తున్నారు. దీనికి ఒకే ఒక మార్గం ఉంది. అన్ని మాసాల్లో ఉత్తమమైనటువంటి మార్గశిర మాసంలో శుక్లపక్ష ఏకాదశిని అత్యంత భక్తి శ్రద్ధలతో ఆచరించండి. ఇది మోక్షదా ఏకాదశిగా ప్రసిద్ధి చెందింది. ఈ వ్రతం ద్వారా మీరు పొందే పుణ్యఫలాన్ని మీ తండ్రికి ధారపోస్తే ఆయన పాపాలన్నీ నశించి నరకం నుండి విముక్తులై మోక్షాన్ని పొందుతారు. ముని చెప్పిన మాట ప్రకారం వైఖానసుడు తన కుటుంబ సభ్యులు మరియు రాజ్య ప్రజలతో కలిసి అత్యంత నియమనిష్టలతో మోక్షదా ఏకాదశి వ్రతాన్ని ఆచరించాడు. ఉపవాసం పూర్తి చేసిన తర్వాత ఆ వ్రతం వలన లభించిన సమస్త పుణ్యాన్ని తన తండ్రికి దారపోశాడు. ఆ పుణ్య ప్రభావం వలన వైఖానసుడి తండ్రికి తక్షణమే నరక బాధలు తొలగి దేవదూతలచే వైకుంఠలోకానికి తీసుకువెళ్ళబడ్డారు. అప్పటి నుండి మానవాళి తమకు మరియు తమ పూర్వీకులకు మోక్షం, సకల పాప విముక్తి లభించడం కోసం మోక్షదా ఏకాదశి వ్రతాన్ని అత్యంత పవిత్రంగా ఆచరించడం ప్రారంభించారు. కాబట్టి ఈరోజు మనకు అందిన అపురూపమైన అవకాశం, ఇన్ని వేల సంవత్సరాల నుండి లోక కళ్యాణం కోసం సాగుతున్న ఈ వ్రతాన్ని మనం కూడా నిష్ఠతో ఆచరించి మన జీవితాలను, మన పూర్వీకుల జీవితాలను ఉద్ధరించుకుందాము. ఈ శుభదినాన ఉపవాసం, జాగరణ ఆచరించి విష్ణు సహస్రనామాన్ని పఠించి శ్రీమన్నారాయణుడి యొక్క అనుగ్రహాన్ని పొందుదాము. సర్వే జనా సుఖినో భవంతు.